Hi students, welcome to the A T S Academy. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. స్కూల్ది కానీ లేదంటే ఇంటర్మీడియట్ కాలేజ్ సంబంధించినటువంటి లేటెస్ట్ ఒక అప్డేట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఇవ్వడం అనేది జరిగింది. మనకి దసరా హాలిడేస్ పైన ఏం అప్డేట్ అంటే, జనరల్గా తీసుకుంటే మనకి ఎడ్యుకేషన్ క్యాలెండర్లో అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు దసరా హాలిడేస్లుగా ఉన్నాయి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వము దానిని మూడో తేదీ నుంచి పదమూడో తేదీకి పదమూడో తేదీగా మార్చడం అనేది జరిగింది. అయితే మనకి టోటల్గా ఈసారి దసరా హాలిడేస్ అనేది పదకొండు రోజులు అనేది వస్తుంది. దాంతోపాటు అక్టోబర్ సెకండ్ అనేది మనకి గాంధీ జయంతి కాబట్టి స్కూల్ అనేది మనకి స్కూల్ కానీ కాలేజీలు చాలా వరకు ఒకటో తేదీ లాస్ట్ వర్కింగ్ డే ఇచ్చి రెండో తేదీ నుంచి కంటిన్యూగా దసరా హాలిడేస్లు అనేది ఈ సంవత్సరం మనకి రాబోతున్నాయి.